వరసాధకుడా వైతాళికుడా. ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతమంటోంది, ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది. పెద్ద కొడుకు నీవై తోడున్నావో చాలు, జరుగుతుంది మాకు మేలు మేలు. ఇంటి పెద్ద నీవై నిలిచి ఉంటే చాలు.
రాష్ట్రంలో రైతులే అన్నదాతలు. రైతులు సుఖంగా ఉంటే రాష్ట్రం సుభిక్షంగా ఉంటుందని నమ్మిన మన ప్రభుత్వం అన్నదాత సుఖీభవ PM Kisan 2.0 రెండవ విడత పంపిణీ కార్యక్రమానికి ఈ ప్రాంగణానికి విచ్చేసినటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల అభివృద్ధి కాంక్షకుడు, నిరంతర సాంకేతిక కృషివలుడు, 50 వసంతాల రాజనీతిజ్ఞుడు, 7 దశాబ్దాల పైబడిన నిత్య నూతన యవ్వనుడు, రాయలసీమ రైతు బిడ్డ గౌరవనీయులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులకి సాదర ఆహ్వానాన్ని మన అందరము కరతాళ ధ్వనుల మధ్య తెలియచేద్దాం. సాదర ఆహ్వానాన్ని తెలియచేస్తున్నాం సార్. పెండ్లిమర్రి రచ్చబండ కార్యక్రమానికి విచ్చేసిన అశేషమైనటువంటి రైతులు, వారి కుటుంబాలు గౌరవ ముఖ్యమంత్రి వర్యులకి కృతజ్ఞతలు తెలియచేశారు. ధన్యవాదాలు. ఇప్పుడు గౌరవ భారత ప్రభుత్వ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారి ప్రత్యక్ష ప్రసారాన్ని లైవ్ టెలికాస్ట్ ద్వారా మనందరితో కలిసి వీక్షించడానికి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు అంగీకరించారు. ఇప్పుడు ఆ ప్రత్యక్ష ప్రసారాన్ని మనందరం కలిసి వీక్షిద్దాం. ఈనాటి ఈ రచ్చబండ కార్యక్రమంలో రైతుల సేవలో మన మంచి ప్రభుత్వం. సాగు భూమి కలిగిన భూ యజమాని రైతు కుటుంబాలకు, అటవీ భూమి సాగుదారు కుటుంబాలకు అన్నదాత సుఖీభవ పథకం కింద రాష్ట్ర ప్రభుత్వం 14,000 రూపాయలు, అలాగే పిఎం కిసాన్ పథకం కింద కేంద్ర ప్రభుత్వం 6,000 రూపాయలు వెరసి సంవత్సరానికి 20,000 రూపాయల చొప్పున ఆర్థిక సాయం అందిస్తున్న మన మంచి ప్రభుత్వం. ఆగస్టు 2వ తారీఖు 2025వ సంవత్సరాన మొదటి విడతగా 46,85,838 రైతుల ఖాతాల్లో 3,178.43 కోట్ల రూపాయలు జమ చేసి రెండో విడతగా నేడు నవంబర్ 19వ తారీఖున రెండవ విడత పంపిణీ కార్యక్రమానికి పెండ్లిమర్రి రచ్చబండ వేదిక కావటం మనందరి అదృష్టం. రైతు కుటుంబాలకు ఆసరాగా నిలబడుతూ రైతుల రేపటి భవిష్యత్తు.